10, 11 వరకు ఆడుకుంటారు ఇట్లా పక్క గోలా బాయ్ సుబేష్ గోలా 10 బజే ఉట్టే కదా. Surprise is surprise surprise guys,
Surprise. చలో
What's cooking, man?
తాగుతున్నారు అన్న వాళ్ళు, చెప్తే వినట్లా, అందరు తాగుతున్నారు కలిసి.
surprise.
ఏం చెప్పినా వాళ్ళు ఏం చెప్పినా చెప్పి
ఏం చేస్తున్నారు ఆఫీస్లో?
ప్రశ్న
రాజాని ఏంద్రా రాజాని మమ్మల్ని కూడా అది అన్నారు.
ఒరే ఒరే ఒరే
ఆఫీసు ఇదేంది? ఎడిటింగ్ రూమ్. ఏం రూమ్ ఇది? ఏం రూమ్ రా? పూరా దిమాగ్ లేదా? చదువుకున్నా ఇదేంది? బువ్వ పెడతా నీకు, బువ్వ దగ్గర అవుతారా? చెప్పు, నీ బాధ ఏంది?
ఎందుకు నువ్వేం చెప్పడానికి అంటున్నాను, నేనేం చెప్పాలి ఇంకా?
చెప్పు. లేదు జూటా లేదు, నే చెప్పిందే మాట.
బాయ్ నువ్వు ఫోనే లేపులే బాయ్, నేను చేసిన మొన్న బాయ్, మొన్న నుంచి ఎన్నిసార్లు ఫోన్ చేయలే బాయ్.
మరి బెల్లు దీనికి కాదా కాదా?
బాయ్ అన్నం పెడుతుంది బాయ్, కాదంటలేదు. దాన్ని ఏమన్నా దానికి రెస్పెక్ట్ ఇచ్చి కింద కూర్చున్నాం కదా.
వీళ్ళు నిన్న తాగాలి, మొన్న తాగాలి, ఈ రోజు తాగుతున్నా, అర్థం కాలేదు.
ఈరోజు నా మైండ్ బాగాలేదు.
2 days.
తాగి మేము ఇక్కడే ఉంటాం, నువ్వు ఊరంతా తిరిగి దరిద్రాన్ని తీసుకొచ్చావు.
అదే తాగి.
ఏంటి?
So what's up people, so guys, నేను ఇప్పుడే
Welcome back to Hyderabad.
హైదరాబాద్కి వచ్చేసిన. బాయ్ బిద్దాస్ అంటున్నా, లైఫ్ అంటున్నా, జిందగీ అంటున్నా.
Car చూడు, కానీ కార్ చూడు.
Car my beast, my fucking beast. So Bengaluru కూడా నేను కార్ తీసుకున్నా రెంట్కి, క్రేజీగా నడుపుకున్నా. అండ్
కార్ ఎవరు చెప్పించు ఫస్ట్ అది చెప్పు.
కార్ కరీంబాయ్ నా కోసం సర్వీసింగ్ చేపించి, మొత్తం వాష్ చేపించి, ఆ చిట్టి తల్లి వచ్చిన నాన్న, I like my beast.
అట్లుంటది మన తోని మళ్ళా.
So నేను ఇప్పుడు రైడ్ వేస్తా, ఇప్పుడు కాదు, జరా మనోళ్ళతో మాట్లాడదాం. మనోళ్ళు సర్ప్రైజ్ ఇద్దాం. Surprise surprise guys,
surprise. చలో
What's cooking, man?
ఇప్పుడు వచ్చినాం ఎయిర్పోర్ట్ నుంచి.
surprise. Hey guys, surprise నానా చిట్టి తల్లి, ఏం చేస్తుర్రా? ఏమేం చేస్తుర్రా మీరు ఈడ?
ఏందన్నా నువ్వేమని ఏదో చేస్తున్నారు.
మొడ్డలో ఈ పక్క ఏంటరా ఇంకా?
వేసుకొని 10 11 వచ్చి 10 11 వరకు పడుకుంటారు ఇట్లా పక్క గోలా బాయ్ సుబే గోలా 10 బజే ఉట్టే టైం ఈ టైం వరకు మీరేం చేస్తున్నా చెప్పరా?
నేను చెప్తే వింటున్నారన్నా. నువ్వు ఇది చూస్తున్నావా? ఇంకా పైకి రా ఒకసారి.
బాయ్ బాయ్
ఒకసారి పైకి రా నా పైన చూడు ఏం చేస్తున్నారు.
బీబీ బీబీ తెప్పిస్తారు.
పైన తాగుతున్నారు అన్న వాళ్ళు, చెప్తే వినట్లా. అందరు తాగుతున్నారు కలిసి. చెప్తే అసలు వినట్లా. మేము చెప్తే నువ్వేం చెప్పడానికి అంటున్నాను మమ్మల్ని.
ఉంటారా బాయ్ బాత్ దుక్కుంది
ఏంద్రా ఆఫీస్ అనుకుంటారా లేకపోతే ఇంకేం కొంపలు అనుకుంటారా?
ఉంటారా? ఓ పకడు ఆ విషయం పడతా ఇద్దరు
ఏ పక్కడే సర్ప్రైజ్! ఏం చేస్తుర్రా?
ఇదేందన్నా 3 బీర్లు ఎగ్గేసినావు. ఎంత మంచిగా ఎడిటింగ్ రూమ్ లో కూర్చొని తాపుతున్నావు బాయ్ వాళ్ళని ఆడవాళ్ళను.
బాయ్ నేనా చెప్పినా ముందే
ఆడ సీసీ కెమెరా ఉంది.
ఏం చెప్పినా వాళ్ళు ఏం చెప్పినారు చెప్పి
ఏం చేస్తుర్రా ఆఫీస్లో?
ప్రశ్న
రాజాని ఇంద్ర రాజాని మమ్మల్ని కూడా అది అన్నారు.
ఒరే ఒరే ఒరే
ఆఫీసు ఇదేంది? ఎడిటింగ్ రూమ్. ఏం రూమ్ ఇది? ఏం రూమ్ రా?
బాయ్
పూకా
బాయ్
పూకా नहीं जी, क्या है मेहनत करने वाले है।
రేరు అరే వద్దు బా.
इधर क्या करता मेहनत करते इधर बैठे है भागो।
బాయ్ నేను చెప్పినా బాయ్ ఇండే వాళ్ళు నేను ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళకి?
ये बोल रहा कमन अरे चल कौन है बोलो। आपकी चोदम इधर कैमरा है, इधर पी रहे दिमाग ले रहा చదువుకున్నా ఇదేంది బువ్వ పెడతా నీకు, బువ్వ దగ్గర రావుతారా? దౌడ మీద తెంగ షేపడతా మళ్ళా తాగుడు పక్కలు తీయాలని తీయరు. ఏం రా నువ్వు దిమాగ్ లేదా?
నేను 10 సార్లు 20 సార్లు చెప్పినా బాయ్ నువ్వు ఉన్నప్పుడే.
ఏ నువ్వు నాకు ఫోన్ చేయాలి. వీడిని ఎట్టింగ్ చేస్తున్నారు, వీళ్ళు రాతురు, వీడు మాట్లాడుతున్నారు.
బాయ్ నువ్వు ఫోనే లేపులే బాయ్. నేను చేసిన మొన్న బాయ్, మొన్న నుంచి ఎన్నిసార్లు ఫోన్ చేయలే బాయ్.
చెప్పాలి
ఏమన్నా తెలుసా మామ, ఇది లేదా మామ, ఏది మామ అంటే నేను ఎప్పటికైనా చెప్తా, దీంట్లో ఏం చేయగలను ఎప్పటికైనా చెప్తా.
ఏయ్! కొడితే గలీజ్ గలీజ్గా దెబ్బలు తింటారు, అర్థమవుతుందా? ఏం ఒక 2 రోజులు లేకపోతే ఆఫీస్ గలీజ్. అసలు ఎట్టింగ్ రూమ్ ఎవరు తాగమన్నాడు మిమ్మల్ని?
నేను కావాలని వాడి ముందు తాగాను. అన్న వాడు ఏం చేస్తాడు తెలుసా అన్న?
నీ పర్సనల్ ఉంటే తీసుకో, దోడ మీ కొడితే అర్థమవుతుందా? మీకు మీ పర్సనల్ ఉంటే బాత్రూమే చేసుకోండి,
ఆమె ఇప్పుడు తాగుతుంది చిన్ను.
అర్థమైందా?
అవసరమా?
కాదు, మీకు తెలివి ఉందా? అది ఎట్టింగ్ రూమ్ ఏం చేయాలి తెలుసా? బువ్వ పెడుతున్నాడా?
అది అన్నం పెడుతుంది అది.
ఓ కానా కిలారే సమజమే ఆరా ఆడ కూర్చొని తమాషా.
అర్థమవుతుందన్న.
ఇదేది?
అమ్మ నేను రాను.
వచ్చినాక చాలా గలీజ్గా కొడతా నేను, ముందే చెప్తున్నా. తీ తీ ఫస్ట్ గీ తమాషా దెంగద్దు నా తాన, అర్థమవుతుందా? ఫస్ట్ తీ, ఫస్ట్ నువ్వు తీ మాట్లాడు. జప్ప జప్ప రెండు సప్పరేస్తే అప్పుడు చక్కగా అవుతాడు. వీడు కూర్చొని మాట్లాడుతున్నారు. ఏం రైటింగ్ రూమ్లో కావా తమాషాలు?
నేను చెప్పిన మామ, నువ్వు ఉన్నప్పుడైనా మసాలా చెప్పిన మామ, లిన్లే.
రే నీకు అప్పుడు చెప్తున్నా, అరే ఎట్టింగ్ రూమ్లో చాలా ఫేవరెట్ రూమ్ మంచిగా పెట్టుకుని నీకు ఇస్తున్నా అని చెప్పిన, అర్థమవుతుందా? నా బొడ్డలో తాగుడికి కూడా అన్ని పెట్టుకుని తమాషాలు తెంగుతురు. ఏ పగలు తెంగిందనుకో పండు చాలా గట్టిగా కొడతా లోపలికి వస్తే మంచిది. ఫస్ట్ తీ నువ్వు ఎట్టింగ్ రూమ్లో ఎట్లా తాగుతావు? ఇప్పుడు నాకు జవాబు రావాలి. ఇప్పుడు నాకు
బయటకు వెళ్ళేది ఏమైనా ఉంటే ఇంట్లోనే చేయండి అన్నావు.
నాకు ఇప్పుడు తలుపు తీసి మాట్లాడుతున్నావు లేదే?
నేను తలుపు తీసేది లేదు.
తీయన్నా. ఇంకెవరున్నారా? మీ తర్వాత ముడుతుందా? చెప్పు ఇప్పుడు, చెప్పే నీ బాధ ఏంది?
అన్న నేను తాగుతొట్టు.
తాగితే చేయకూడదు, అర్థమైంది? ఇంకోసారి తాగుడికి కూడా రావు.
నేనెందుకు తాగుతానన్నా?
నువ్వు ఎందుకున్నావా నేను తాగినప్పుడు?
జస్ట్
ఆడ కెమెరాలు ఉన్నాయి, కనబడలేవా?
బాయ్ ఈమె కూడా అన్నది బాయ్, నేను వద్దన్నా, kaveri వద్దన్నా, ఆమె ఏమన్నా తెలుసా?
వెళ్ళినావా? ఫోన్ చేయాలి.
అన్నా నేను చెప్తే ఏమన్నా తెలుసా, నీకెందుకు నువ్వు
లేలేరా అన్న,
చెప్పు, నీ బాధ ఏంది?
చెప్పడానికి అంటున్నాను. నేనేం చెప్పాలి ఇంకా?
చెప్పు. ఈడ కూర్చొని ఎందుకు తాగుతురు?
నేను తాగను
ఏ పోనీ ఆడపిల్లలని ఊకుంటే తమాషాలు తింటారు.
రాజంతో గొడవ అది ఇది అని జస్ట్ వచ్చి తింటున్నాను.
కింద బెడ్లు ఎవరి?
నేను అప్పటికైనా వద్దన్నా మిమ్మల్ని.
కింద బెడ్ ఎవరి? ఆడదు, కింద బెడ్లు ఎవరి? మరి బెడ్లు దీనికి కాదా? కాదా? చెప్పు.
నేను ఒక్కరిదాన్నే పడుకోలే కదా అన్నా,
నువ్వు ఒక్కదాన్ని పడుకోపోయినా బెడ్లు ఎందుకున్నాయి? నువ్వు పడుకున్నావా లేదా అట్లా? నేను ఒక్కదాన్ని కదా, అందరినీ కొడతా, అందరినీ కొడతా.
అందరూ ఉన్నారు కదా మరి.
బెడ్లు ఎందుకున్నాడా? 10, 11 వరకు పడుకోవద్దు, 10 వరకు పడినారా మొత్తం తీసేయాలి, అర్థమవుతుందా?
చలో భాయ్,
చలో జీ కైసా పీతా ఇధర్ బోలో.
వీళ్ళకు ఉండాలి బాయ్.
వీళ్ళంతా ఏమన్నారు తెలుసా, నువ్వేమో చెప్పడానికి అంటున్నారు.
చెప్పి పోయినా
అన్న కాల్ చేస్తా అంటే నువ్వెందుకు చేస్తావు అంటున్నారు అన్న.
అవన్నీ ఒకటి అదే ఓవరాల్గా చెప్పు. ఇప్పుడు వీళ్ళంటే ప్రత్యేకం పేరు చెప్పు.
వీళ్ళందరూ అన్నారు, అమ్మాయిలు అందరూ అన్నారు అన్న.
kaveri, చిన్ను, మౌర్య.
ఇప్పుడు తాగే వాళ్ళు అందరూ అన్నారు, అమ్మాయిలు అందరూ.
బాయ్ నీకు చెప్పి పోయినా అరే చూసుకోరని.
इसको नहीं जी, पहले इसको बोलना है.
అందుకే కింద కూర్చో ఉన్నా నేను.
నాకు భయం అవుతుంది.
ఏయ్ ఏం మాట్లాడుతావు?
పగలు కొడతా.
కింది ఫస్ట్.
నేను రాను. ఒక్క నిమిషం, మళ్ళీ నువ్వేమన్నావు?
అయింది ఏమన్నా ఎంజాయ్ చేయి, ఈడ కూర్చో నువ్వు.
నేను ఎంజాయ్ చేస్తా, మీరు చేయండి అన్నాం కదా.
ఆఫీస్ అసలు ఎడిటింగ్ రూమ్లో ఎట్లా చేస్తావు ఎడిటింగ్?
పాపం వాడు ఒక్కడే ఉన్నాడని వెళ్ళినాము.
వాడు పాపమైందే,
నువ్వు ఒక్కడే కాదు బాయ్, నేను ఆపిన అప్పటికైనా నువ్వు మామ అయిపోయింది
అరే ఆగరా నువ్వు.
నేను ఎక్కినా అనుకో చాలా గలీజ్ ఉంటుంది, నువ్వు కిందికి దిగితే ఏమన్నా
నన్ను వెళ్ళిపోయేదాన్ని.
వద్దు, నేను రా, నాకు భయం అవుతున్నా.
కాదు. గింతేం తెలుగు ఉందా?
సారీ, ఇంకోసారి
సారీ గీరి కాదు, నిన్ను చూసుకొని నేను ఎగురుతున్నారు, అర్థమవుతుందా?
మేము బయటికి వెళ్ళి చిల్లరలా చేస్తలేము కదా.
చిల్లర వాళ్ళే మీరు, మీరు ఇక్కడ చేస్తారు ఇంకా చిల్లర వాళ్ళు అవుతారు. దానికి కొంచెం రెస్పెక్ట్ ఇవ్వండి సిస్టమ్కి.
సరే బయట తాగుతాంలే రేపటి నుంచి.
రేపటి నుంచి ఇప్పుడు ఎందుకు తాగిర్రు?
వద్దు, తాగా వద్దు, పారిపోతా నేను ముందే చెప్తున్నా.
ఎందుకు తాగిరు? ఇట్రా
అమ్మా, నువ్వు అట్లా మాట్లాడకది.
మా ఏందంట నా చూపిస్తా ఏందండు దా మజా కాదు.
ఏంటంటే తాగితే? వద్దులే, తాగను.
ఏ నేను నీ బాయ్ ఫ్రెండ్ కాదు, నా మొట్ట ఏం లేదు. దా స్టోరీలు తింటున్నావా?
నాకు భయం అవుతుంది, నాకు భయం అవుతుంది, పో.
మజాకులు ఆడతారు. బాయ్ బాత్ కరో బాయ్, తు బాత్ కర్. నేను మై నాకు సైట్ తెంగితే నేను ఏం చేస్తాను నాకు తెలియదు, బాత్ కర్.
నేను చెప్పి పోయినా కదా లడ్డు, నీకు తాగొద్దురా, అది పంచాయతీలు ఏం పెట్టగలరా అని చెప్తే ముడ్డలో పంచాయతీలు పెడతారు మీరు.
ఏడింటున్నారా నమ్మాలి మాటలు? చెప్పిన ఆల్కహాల్ తాగుతుంటే ఎవరు చెప్పడానికి అంటున్నారు నన్ను?
నాకు తిడుతుంది ఇప్పుడు ముడ్డలో తిట్టు తిడుతుంది నాకు. ఇప్పుడు నేనే చెడు తింటున్నా అని చెప్పి నన్ను తిడుతుండు.
ఆయన ఎంత కొట్టిండే పాపం.
మళ్ళీ చుట్టుముట్టు తిరిగి వస్తాడేమో
కాదు ఇప్పుడు దాకా మంచిగా ఉండే, ఈరోజు ఒక్కరోజు ఓపిక పడితే అయిపోతుండే కదా. ఈ సుల్లియానికి చెప్తే అర్థం కాదు, ఈయనకి అర్థం కాదు, ఆ రాజంగానికి అర్థం కాదు.
ఆయన ఏడుస్తున్నా, ఆయన.
ఎందుకు ఏడుస్తున్నారు? ఆ చేసే ముందు ఆలోచించాలి. ఇంత పెద్ద
వీడు.
నేను ఆపినానా బాయ్?
హాల్ ఉంది, ఆ బెడ్రూమ్ ఉంది, ఎడిటింగ్ రూమ్ ఏమైనా చేపిస్తారా?
బాయ్ అయినా సరే బాయ్, నోటితో చెప్పాలా?
బాయ్ నేను దాంట్లో ఏం చేయను బాయ్, స్మోక్ తాపినాను.
కొడతాడా బాయ్ వాడిని? ఊకే వీడికే చేతుంది, వీడే వీడు రైంది.
అరే అది అన్నం పెడుతుంది అది మనకి, దానికైనా విలువ ఇవ్వండి అంతే కదా.
దాని మీద కూర్చోలేదు కదా బాయ్. అన్నం పెడుతుంది బాయ్, కాదంటలేదు. దాన్ని ఏమన్నా దానికి రెస్పెక్ట్ ఇచ్చి కింద కూర్చున్నాం కదా.
వీళ్ళు నిన్న తాగాలి, మొన్న తాగాలి, ఈ రోజు తాగుతున్నా నాకు అర్థం కాలేదు.
ఈరోజు నా మైండ్ బాగాలేదు,
2 days
ఈరోజు నా మైండ్ బాగాలేదు.
2 days 2 days ఓపిక పడ్డారు కదా, ఈ ఒక్కరోజు ఓపిక పడితే అయిపోతుండే కదా.
తాగడం తప్పంటే చెప్పు, మానేస్తా నేను.
తప్పు కాదు, ఆడడం తప్పు. అది ఎడిటింగ్ రూమ్, దాంట్లో ఎడిటింగ్ చేస్తారు.
సరే బాయ్, ఇంకెప్పుడు ఆ రూమ్లో తాగా, ఇక్కడే తాగుతా, ఈ రూమ్లోనే తాగుతా నేను.
అసలు ఆ రూమ్ లో అడుగు కూడా పెట్టాము మేము.
ఆ రూమ్కి నాకు సంబంధం కూడా లేదు.
ఏంది మీకు సిగ్గుండాలా ఆడ కూర్చున్నా అంటే?
అట్లా అడుగు కూడా పెట్టామన్నా, అట్లా అడుగు కూడా పెట్టాము ఇప్పటి నుంచి.
మీకు ఏమైనా పర్సనల్ ఉంటే మీరు ఇక్కడ చూపించుకొని ఇట్లు బయట
సరే అన్న, ఇప్పటి నుంచి అట్లా అడుగు కూడా పెట్టాము.
కాదు, వీడు ఎవరితో పోయినా ఫ్రస్ట్రేషన్ నా మీద చూపిస్తున్నాడు. గుద్ద వాళ్ళు ఎంత అని చెప్పాటి.
సరేదా బెడ్రూమ్
ఎందుకు ఆడున్నాడు, ఆడు అదిగో చెప్పిన వాడు అక్కడున్నాడు, చూపించు.
అన్న మాట్లాడు.
అవసరమా అంత పంచాయతీ, లవడల పంచాయతీ బాయ్?
ఈ ఎడిటింగ్ రూమ్ కి నాకు ఎటువంటి సంబంధం లేదు ఈ రోజు నుంచి చెప్తున్నా. రాజా, నీకు నాకు కూడా ఎటువంటి సంబంధం లేదా? నీకోసం వచ్చినా నేను, వీడు కథలు తింటున్నాడు.
నీకోసం కాదు, ఈడ కూర్చోవడం తప్పు అంటున్నా నేను. ఆయన కూడా అదే అంటుండు, ఈడ ఆడ కూర్చోవడం ఏమైపోతుండే.
ఆగు, సొక్కం వచ్చిండయ్యా, తాగితే తప్పంట. ఇదిగో చూడు, ఊరంతా తిరిగి చెప్పులు వేసుకొని వచ్చిండు. వీడికి సిగ్గులేదు మరి. తిప్పురా ఇప్పుడు చెప్పండి, తిండి పెడుతుంది దాన్ని చెప్పులు వేసుకొని కూర్చున్నావు మరి.
తాగుడు కన్నా చెప్పులు నయమేలే.
ఏంటి తాగి మేము ఇక్కడే ఉంటాం, నువ్వు ఊరంతా తిరిగి దరిద్రాన్ని తీసుకొచ్చావు.
ఏ తాగి.
ఏంటి?